ప్రవిమల చిత్తుడు శిష్యుడు సవినయముగా దేశికునకు శరణాగతుడై త్రివిధ ప్రసాదములనుగొని భవనాశస్థితులు లేని పద్దాతి విని నన్ తిరిగి రాని పద్ధతిగని నన్ భువిలో వాని సాటి బోల్పానెవ్వరు లేరు అవిరాల భక్తిని వారీతి నుండేవి పద్దాతి విని నన్ తిరిగి రాని పద్ధతిగని నన్.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనొచ్చు. శ్రీమద్ భాగవత కృష్ణప్రభు దేశికేంద్ర వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులలో బోధపఠన లక్షణమునందు ఈరోజు మనం 11వ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో దేశికేంద్రుని యొక్క శరణాగతి నొంది వారి కరుణకు పాత్రులై వారి ద్వారా బోధని గ్రహించవలసినదే కానీ మనకై మనం చాతుర్యంగా మన చతురతతో మన పాండిత్య ప్రకర్షతో ఈ బోధ సాధించుటకు వీలు కాదు. ఎలా అంటే ఈత తెలియక ఈత తెలిసినటువంటి వారి దగ్గర నేర్వక ఆ బావి గట్టున చేరి నాకు ఈత వచ్చు, నేను ఈత ఆడుతాను అన్నట్లుగా ఉంటుంది అని శిష్యుని హెచ్చరించినటువంటి గురుదేవులు ఈ కందార్థంలో నాయన శిష్య, సాటి లేనటువంటి పరిపూర్ణ బోధ పద్ధతి కనినటువంటి వారు ఎలా ఉంటారో తెలియజేస్తాను నాయన. నీలాంటి నిర్మలమైనటువంటి శిష్యుడు, ప్రవిమల చిత్తుడు శిష్యుడు సవినయమున దేశికునకు శరణాగతుడై త్రివిధ ప్రసాదములగుని భవనాశ స్థితులు లేని పద్ధతి వినినన్ తిరిగి రాని పద్ధతి గనినన్. శిష్య, ఈ శివరామ దీక్షితుల యొక్క పద్ధతి తిరిగి రాని పద్ధతి నాయన. మిగిలినటువంటి పద్ధతులన్నీ జనన మరణ ప్రవాహం అనబడేటువంటి ఆ చక్రం ఏదైతే ఉన్నదో ఆ భ్రాంతి చక్రములో మమేకమై పునరపి జననం పునరపి మరణం వస్తూ పోతూ ఉంటారు నాయన. రాకపోకలతోనే వారి యొక్క కేకలు ఉంటాయి, ఆ చప్పుడులోనే ఉంటారు వారు. ఆ ధ్వని మొదలగు తన్మాత్రల ఎందే లీనమైపోయి ఉంటారు శిష్య.
వారు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. మధ్యలో ఈ భవము అనబడేటువంటిది ఏదైతే ఉన్నదో ఈ పుట్టుక అలానే గిట్టటం, వాటి మధ్యలోనే కొట్టుమిట్టాడుతూ ఉంటారు శిష్య. తిరిగి రాని పద్ధతి తెలియదు శిష్య. ఎవరికి తెలుస్తుంది తిరిగి రానటువంటి పద్ధతి అంటే ప్రవిమల చిత్తుడు శిష్యుడు. ప్రవిమల చిత్తుడు, నిర్మలమైనటువంటి చింతన కలవాడు. ఎవరు వారు? అహంరహితులకే నిర్మలత్వము ఉంటుంది. వారు విమలలు. ఎలా? వారికి మల పంచకము కానీ మలత్రయము కానీ మీరినటువంటి వారు. ఈ అనవమలము కానీ కార్మిక మలము కానీ తిరోధానమలము కానీ లేనటువంటి వారు నాయన వారు. వారు ప్రవిమల చిత్తులు. అంతేకాని శిష్య మిగిలినటువంటి వారు కాదు నాయన. వారు ఎలా ఉంటారు? వాళ్ళు సవినయముగా, ఎలా అంటే అలా కాదు నాయన. వారు అత్యంత వినయంతో, వినయము కలవారై గురుదేవునకు దేశికునకు శరణాగతుడై అలాంటి నిర్మలుడైనటువంటి శిష్యుడు దేశికేంద్రునకు శరణాగతి స్థితి నొంది మీరే నన్ను ఈ జనన మరణ భ్రాంతి నుండి విడిపించగలిగినటువంటి సమర్థులు. అలాంటి సమర్థులైతేనే కుదురుతుంది ఇది. త్రివిధ ప్రసాదములగుని ఆ గురుదేవుని దగ్గర ఏ ఏ ప్రసాదాలు తీసుకోవాలి? 3 ప్రసాదాలు తీసుకోవాలి. ఇక్కడ 3 ప్రసాదములంటే గురుదేవుని యొక్క ఉచ్చిష్ట అన్న ప్రసాదాన్ని స్వీకరించాలి, గురుదేవుని యొక్క ఉచ్చిష్ట పాద తీర్థ ప్రసాదాన్ని స్వీకరించాలి, గురుదేవుని యొక్క ఉచ్చిష్ట మంత్ర ప్రసాదాన్ని స్వీకరించాలి. అంటే ఈ ఉచ్చిష్ట అన్న ప్రసాదము వలన ఈ స్థూల శరీరం ఏదైతే ఉన్నదో అది శుద్ధి గావింపబడుతుంది శిష్య. అలానే ఈ పాదతీర్థ ప్రసాదం వల్ల సూక్ష్మ శరీరం శుద్ధి గావించబడుతుంది. అలానే ఉచ్చిష్ట మంత్ర ప్రసాదము చే కారణ శరీరం శుద్ధి గావింపబడుతుంది. ఇక అవి మరలా తిరిగి రావు నాయన. ఇంకా ఈ ద్వాదశి, షోడశి, పంచదశి అనబడేటువంటి మంత్రరాజములు ఏవైతే ఉన్నావో వాటిని స్వీకరించాలి. గురుదేవుని యొక్క కరుణతో వాటిని అందుకోవాలి, ఆ బోధన పొందుకోవాలి.
అలా గ్రహించినటువంటి ప్రవిమల చిత్తుడైనటువంటి నిర్మలుడైనటువంటి శిష్యునకు దేశికుడు కరుణామృత దృష్టితో ఏమెరిగిస్తారు? భవనాశ స్థితులు లేని పద్ధతి వినినన్. భవనాశ స్థితులు లేని పద్ధతి ఏది? పరిపూర్ణ పద్ధతి నాయన. పుట్టుక నాశనం మధ్యలో ఉండబడేటువంటి స్థితి, అంటే సృష్టి స్థితి లయములు లేనటువంటి త్రిగుణాతీతమైనటువంటిది, ఏ కాలమందున మార్పు చెందనటువంటిది ఆ పద్ధతి నాయన. జనన మరణ భ్రాంతి రహిత పద్ధతి అది. అది శివరాముల పద్ధతి. అది తిరిగి రాని పద్ధతి. అది మాయ మీరిన పద్ధతి, ఎరుక లేని పద్ధతి అది. ఆ పద్ధతి విని ఆ పద్ధతిని కనాల శిష్య. వినటం కాదు, విన్న దానిని కనాలి. ఎక్కడ? గురుముఖత కనాలి, గురు సంజ్ఞలో కనాలి, నిరంతరం దానిలో ఉండాలి. బోధస్థితి పురుషుడై, అహం రహితుడై భువిలో శిష్య వానికి సాటి బోల్పనెవ్వరూ లేరు ఈ ధరణి మీద, ఈ ధరాంతలంబున. అలాంటి ప్రవిమల చిత్తుడైనటువంటి నిర్మలుడైనటువంటి శిష్యునకు వానికి సాటి ఎవరున్నారు నాయన? వారు పరిపూర్ణులు శిష్య. పరిపూర్ణమునకు ప్రతి ఉన్నదా? ప్రతి లేనిది ఈ పరమ గుహ్యమైనటువంటి పరిపూర్ణ బోధ. దీనికి ప్రతి ఉన్నదా? దీనికి సాటి ఉన్నదా? వీరికి వారు సాటి అని చెప్పేందుకు వీలవుతుందా? అది బోల్పనెవ్వరూ లేరు సాటి బోల్ప ఈ ధరాక్రాంతమునందు ఎవ్వరూ లేరు శిష్య. అవిరళ భక్తి నీ వారీతి నుండేవి పద్ధతి వినినన్. ఎలా ఉండాలి నీవు? నిరంతరమైనటువంటి భక్తి ఇది, అవిరళ భక్తి ఇది. సాధారణ భక్తి కాదు నాయన ఇది. ఏదో ఆశించి చేసేటువంటి భక్తి కాదు ఇది. అవిశ్రాంతమైనటువంటి అవిరళ భక్తి నాయన ఇది. తానే అదైన భక్తి, గురు శిష్య ఐక్యమైనటువంటి భక్తి, తాను లేనటువంటి భక్తి, తన మూలము ఎరిగి ఎరిగినటువంటిది లేదని అది కలలాంటిదని దృఢం చేసుకున్నటువంటి దృఢత్వమే ఆ భక్తి. దానిని అవిరళ భక్తి అంటారు శిష్య. ఆ రీతి ఉండేవి పద్ధతి విని ఆ రీతిలో ఉంటావు. ఈ పద్ధతి విన్నట్లయితే నిర్మలంగా ఉంటావు, ద్వంద్వరహితును వై ఉంటావు, భవనాశ స్థితి లేనటువంటి పద్ధతిలో ఉంటావు.
ఎరుక అనబడేటువంటిది మృష అని దృఢం కలిగి ఉంటావు. ఏ మాట లేని స్థితిలో ఉంటావు. సతతం ఆరూఢాతీత స్థితిలో ఉండేటువంటి వారు నాయన వారు. ఈ పద్ధతి విన్నట్లయితే ఇది ఎలాంటి పద్ధతి? ఇది తిరిగి రాని పద్ధతి. మిగిలినటువంటి పద్ధతులన్నీ, మిగిలిన మత సిద్ధాంతములన్నీ కూడా నన్ను నిలిపేటువంటి పద్ధతులు, నన్ను లేక చేసేటువంటి పద్ధతులు కాదు నాయన అవి. నేను ఉన్నప్పుడు నాకు ఈ రాకపోకలు సహజం శిష్య. ఎవరైతే గురుదేవునికి శరణాగతి నొంది త్రివిధ ప్రసాదములు అందుకున్నటువంటి ఆ నిర్మలమైనటువంటి సవినయముతో ఉండే శిష్యుడు ఎవరైతే ఉన్నారో వారు తిరిగి రాని పద్ధతిలో ఉంటారు అని మనకు చక్కగా 209వ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.